యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇస్తున్న కుటుంబం విద్యానగర్ వాస్తవ్యులు కుంకాల ఆరోగ్యరాజు నీలావతి గార్ల కుమార్తె కుంకాల నాన్సీ కిరణ్ గారి జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు నీలావతి గారు, ఆరోగ్యరాజు గారు, సహోదరుడు ఆకాష్ కిరణ్ సహకారం ఇస్తున్నారు. నాన్సీ కిరణ్ గారిని ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. నూతన దయా కిరీటం, నూతన జన్మదినం బిడ్డకు ప్రభు ఇచ్చారు. ప్రభు ఈ సంవత్సరం అంతా కుమార్తెను దీవించేట్లు ప్రార్థిద్దాం. అక్టోబర్ మాసము మొదటి దినం ప్రవేశించాం. ఈ మాసము అంతము వరకు అనుదినము సహకారులు కావలెను. ప్రార్థించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనములు. నాన్సీ కిరణ్ గారి కొరకు కృతజ్ఞతలు. కుమార్తె గారికి ఇచ్చిన నూతన జన్మదినము దయా కిరీటం కొరకు స్తోత్రాలు. వయస్సులో, జ్ఞానములో, దేవుని దయలో, మనుషుల దయలో చిన్న బిడ్డను వర్ధిల్ల చేయండి. సహోదరి నీలావతి గారు, సహోదరులు ఆరోగ్యరాజు గారు, ప్రభువా, బిడ్డలు ఎంతో నమ్మకంగా ఈ పరిచర్యను పోషిస్తున్నారు. మీ కృప వీరికి చూపించండి. కుమారుని కొరకు ప్రార్థిస్తున్నాం. ఆకాష్ కిరణ్ను దీవించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. యేసు ప్రభువు పేరిట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 141వ సంకీర్తన. దావీదు భక్తుడు రచించిన ఈ సంకీర్తనలో 10 చరణాలున్నాయి.
ఆధ్యాత్మిక జీవితం దేవునికి సమర్పించుకున్న వారు భౌతిక జీవితంలో కాపుదల పొందుతారు. దావీదు గారి యొక్క కీర్తన ఈ సత్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. దావీదు యొక్క అనుభవం, ప్రధాన అనుభవం ప్రార్థనా అనుభవం. ప్రార్థనా అనుభవం మనలను సంతోషభరితులనుగా చేస్తుంది. మీలో ఎవనికైనా శ్రమ సంభవించినా వాడు ప్రార్థించవలెను, ఆనందము కలిగిన కీర్తనలు పాడవలెను అని వ్రాశాడు. శ్రమ ప్రార్థనకు కారణం, ప్రార్థన విడుదలకు మూలం. మానవుని జీవితం ఉదయం లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. వారి వారి స్థాయిలను బట్టి ఆ సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. ఆయా పరిస్థితుల మధ్య భక్తుడు దేవుణ్ణి కొలిచిన, ప్రార్థించిన, వేడుకున్న విధానం మనకు మార్గదర్శకం. చదువుకుందాం మొదటి వచనం. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములు అగునుగాక. త్వరగా రమ్ము అనేటువంటి విజ్ఞాపన అతడు చిక్కుకున్న పరిస్థితిని, దాని తీవ్రతను జ్ఞాపకం చేస్తుంది. దావీదు జీవితం నిర్నిమిత్తముగా తరుమబడిన జీవితం, అకారణముగా తరమబడిన జీవితం, నిరాయుధుడిగా పారిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
సాయుధ బలగాలు నిత్యము దావీదు ఉనికిని గ్రహించుటకు తిరుగులాడుతూనే ఉన్నారు. సౌలు రాజుగా ఉన్న కాలాన దేవుడు దావీదును రాజ్యం పైన ఎన్నుకున్నాడు. రాజ్యకాంక్ష చేత, పదవీ వ్యామోహం చేత సౌలు దేవునికి వ్యతిరేకంగా దావీదును తరుముతూ దావీదును సంహరిస్తే చాలు, నా సింహాసనం పదిలం అనుకునే భ్రమకు వెళ్ళాడు. ఆ సందర్భాల్లో రాజైన సౌలు పట్ల మేలు ఉపకార బుద్ధి చూపినప్పటికీ దావీదుకు తరమబడుట తప్పలేదు. కొన్ని సందర్భాల్లో మనం కూడా మేలు చేయుటకు, ఉపకార బుద్ధి చూపుటకు ముందుకు వెళ్ళి అకారణంగా తరమబడే సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి మధ్య మనకు దిక్కు ప్రార్థనే. నేను నీకు మొరపెడుతున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. He is inviting the presence of God. దేవుని సన్నిధిని ఆహ్వానించుకుంటున్నాడు. నా దగ్గరికి త్వరపడి రమ్ము. దేవుణ్ణి తన సహాయకునిగా దిగిరమ్మని అడుగుతున్నాడు. త్వరపడి రమ్ము అనే పదం ప్రార్థిస్తున్న భక్తునికి వర్తిస్తుంది, దేవునికి కాదు. దేవుడెన్నడూ ఆలస్యం చేసేవాడు కాడు. ఎందుకని మీరు అడగవచ్చు. దేవుడు ఆలస్యం చేయడు, దేవుడు సకాలమునే స్పందిస్తాడు. కానీ మనకది ఆలస్యంగా అనిపించవచ్చు. అవును, మనం చాలా సందర్భాల్లో దేవుడు మనకిస్తున్న జవాబులు ఆలస్యాలని భావిస్తూ ఉంటాం. అది సరైన అవగాహన కాదు. దేవుడు మనలను ఒక బాయిలింగ్ పాయింట్ వరకు పరీక్షిస్తాడు. మనలో ఏ మార్పు రావాలని దేవుడు కోరుకున్నాడో ఆ మార్పు కొరకైన పరీక్ష మన జీవితంలో సఫలమయ్యేంత వరకు ఆయన కనిపెడుతూ ఉంటాడు. అలా కనిపెట్టిన మీదట మనలను తానే ఆదుకుంటాడు. ఇది అర్థం కాక విశ్వాసులు త్వరగా రా ప్రభు, త్వరగా రా అంటుంటారు. అసలు ఆయనకు దూరంగా మనం ఎక్కడున్నాం త్వరగా రమ్మంటానికి? ఆయన మనతోనే ఉన్నాడు.
ఆయన నిత్యం సమీపమే. ఆయన మన ఆత్మలో మనతో నివసిస్తున్నాడు. ఆయన సన్నిధి మనతో ఉన్నది. కానీ మనము ఊహించేటువంటి విడుదలకు, దేవుడు అనుగ్రహించే వాస్తవ విడుదలకు ఉన్న వ్యత్యాసం ఎరుగక మనం మన ఊహలో ఉన్న విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. అందుకే ఇంకా దేవుని సహాయం దొరకలేదేమో అనే అనుమానం మనకు కలుగుతూ ఉంటుంది. అది సరైనటువంటిది కాదు. దేవుడు మంచి వైద్యుడు. God is a great surgeon. ఉట్టి హంతకుడితో పోల్చొద్దు. ఒక వైద్యుడు ఒక ఆపరేషన్ ప్రారంభించే ముందు సకల అవసరమైన వాటిని సిద్ధపరుచుకున్నాకే ప్రారంభిస్తాడు. ఒక వైద్యుడు ఒక శరీరములోని వ్యర్థాన్ని తొలగించాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన డయాగ్నోసిస్ అంతా కూడాను ఆన్ పేపర్ ఖచ్చితంగా తీసుకుంటాడు. ఆ తరువాత ఆపరేషన్ పోస్ట్ చేసుకున్నప్పుడు ఎనస్థెటిస్ట్ను పక్కన పెట్టుకుంటాడు, అసిస్టెంట్స్ని పెట్టుకుంటాడు, అవసరమైన పరికరాలు స్టెరైల్ చేసి ఉండేట్లుగా చూసుకుంటాడు. If the blood is needed, రక్తహీనత ఉంటే రక్తాన్ని సమకూర్చుకుంటాడు. అలాగున ఒక టైంలో, ఒక పర్టికులర్ పీరియడ్లో ఆ ఆపరేషన్ కంప్లీట్ చేయటానికి వేగంగా పనిచేస్తాడు. పోస్ట్ ఆపరేటివ్ కేర్ తీసుకుంటాడు. ఆ గాయం పూర్తిగా మానే వరకు ఫాలో అప్ చేస్తాడు. మందులు వేస్తుంటాడు, యాంటీబయాటిక్స్ ఇస్తుంటాడు. ఒకవేళ షుగర్ పేషెంట్ అయితే దాన్ని కంట్రోల్ చేస్తుంటాడు. ఇలాగ ఒక ప్రాసెస్లో ఒక వైద్యుడు వైద్యం చేస్తాడు ఒక వ్యర్థాన్ని తొలగించడానికి. అంత కేర్ తీసుకుంటేనే ఒక పేషెంట్ రికవర్ అవుతాడు, స్వస్థత పొందుతాడు, ఒక రోగి స్వస్థత పొందుతాడు. అలాగననే దేవుడు పరమ వైద్యుడు. మన ఆత్మ దాని అందలి మలినము, మన పాప స్వభావం, దాని ఇంప్రెషన్స్ మన హృదయం మీద ఎట్లున్నాయి, వాటిని ఏ రేంజ్లో ఆయన ఆపరేట్ చేస్తే తొలగుతాయి, ఇవన్నీ కూడాను ఆయన ఎరిగినవాడు గనుక మనం ప్రార్థించిన వెంటనే జవాబులు మనకు కనపడకపోవచ్చు.
ఆయన సమయంలో ఆయన ఆపరేషన్ కంప్లీట్ అవుతుంది. మనలను ఆయన సజీవులుగా మాత్రమే కాదు, స్వస్థ బుద్ధి కలవారిగా కూడాను చేస్తాడు. ఇది చాలామంది గుర్తించక దేవుణ్ణి అపార్థం చేసుకుంటున్నారు. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఎన్నడైనా మనం చేసే ప్రార్థన చెక్ చేసుకున్నామా? పరీక్షించుకున్నామా? దేవునికి అంగీకారములగు ప్రార్థనలు చేస్తున్నామా? మనము చేతులెత్తుట నైవేద్యముతో సమానమైన పవిత్రమైన కార్యంగా ఎంచుతున్నామా? చేతులు క్రియలను సూచిస్తున్నాయి. మన క్రియలు పరిశుద్ధమైనవిగా కనపడాలి ఆయన ఎదుట. అలా కనపడకపోతే మనం ప్రమాదంలో ఉన్నట్లే. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. నా నోటికి కాపుదల ఉంచమంటున్నాడు, కాపలా ఉంచమంటున్నాడు. నా పెదవుల ద్వారాన్ని మూసేయమంటున్నాడు. ఎందుకు కావలి అనే పదం వాడుతున్నాడు? Set a guard, O Lord, over my mouth. Keep watch over the door of my lips. Keep watch over the door. దేవా, నా నోటి మాటలున్నాయే అవి నీ అనుమతి లేకుండా వెళ్ళకూడదు బయటికి. ఇది ఒక ఆజ్ఞగా మనం తీసుకుంటే బాగుపడతాం. 100 పాపాల్లో 80 పాపాలు నోటి మాట వలన సంభవించేవే. 80% మనం చేసే తప్పిదాలు, అక్రమం, అతిక్రమాలే నోటి మాట వల్లే జరుగుతాయి. కనుక నోటిని కాపాడుకుంటే 80% చెడు మనం చేయకుండా ఆగిపోతుంది. కంటిని చెవిని కాపాడుకుంటే మరొక 15% ఆగిపోతుంది. చూడండి, నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, ఇవే కదా మానవుణ్ణి పాడు చేస్తున్నాయి. మానవుని నోటి వెంబడి వెళుతున్న మాట అతని యొక్క జీవపు డంబాన్ని తెలియజేస్తుంది. ప్రతి వ్యక్తి దీనికి అతీతుడు కాదు. ప్రతివాడు దీనిలో పడిపోయినవాడే. తనను అత్యధికునుగా చూపుకునేటువంటి తత్వం జీవపు డంబం.
తనకు అనుగ్రహించబడిన కృపను కూడా తన అతిశయ కారణంగా చెప్పుకుని గర్వించేటువంటి వ్యక్తిత్వాలు అనేకం చూస్తాం మనం. అనేక సందర్భాల్లో మనం కూడా ఈ జీవపు డంబం అనే పాపంలో పడుతూ ఉంటాం. అందుకే నోటి మాట మనం కంట్రోల్ చేయాలి. మన నోటి మాట వెలువడిన వెంటనే దానికి దాసులం మనం. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. అంతకు మించినది దుష్టు నుండి కలుగుతుంది. కనుక మన కమిట్మెంట్స్ మన నోటి మాట ద్వారానే మనం తెలియచేస్తుంటాం. మనం మౌనముగా ఉంటే మన జీవితంలో అనేక సమస్యలు రాకుండా కాపాడుకోగలుగుతాం. ఇది మనం అభ్యాసం చేయటం మంచిది. పాపము చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యాలలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయవద్దు. వారి రుచిగల పదార్థములు నేను తినకముందునుగాక. Do not let my heart incline to any evil. Incline అనే పదం చొరబడుట అని సూచిస్తోంది. ఎందుకు మనం పాపం చేసేవారి కార్యాల్లో చొరబడుతూ ఉంటాం? పాపం చేసేవారి కార్యాలు, దుర్నీతి కార్యాల్లో చొరబడుతున్నాడట భక్తుడే. ఎందుకు చొరబడుతున్నాడు? స్నేహము, సహవాసము కారణం. మన స్నేహితులు దుర్నీతి కార్యాలలో ఉండేవారైతే మనం కూడా దానిలో చేరిపోతూ ఉంటాం. మన చుట్టూ ఉన్న సహవాసం నిత్యం పరిశీలన చేయాలి. మనం ఎప్పుడైతే దుర్నీతి కార్యాలు చేసేవారితో చేరిపోతామో, వారి పాపాల్లో చొరబడతామో, మనం కూడా దోషులంగా అవుతాం. దుష్కార్యాల వైపు నా మనసు తిరగకుండా చేయాలి. అనుదినం మన ప్రతి కార్యం పరిశీలించుకోవాలి. ఇలా చేయుట దుష్కార్యమా? కొన్ని సందర్భాల్లో ఒక పదం వాడతారు పెద్దవాళ్ళు, మెహర్బానీ అనే పదం. అంటే నేను కాబట్టి ఇది చేయాల్సిందే అన్నట్లుగా. ఎందుకు చేయాలి?
అది మనం పరిశీలించుకోవాలి. ఒక సందర్భంలో అవివేకంగా నేను ఒక మాట మాట్లాడాను. దాని పర్యవసానం నాకు తెలుసు, తిరుగుబాటు వస్తుందని. నేను జ్వరపడ్డాను. ఆ దుర్నీతి కార్యంలో సరైన సమాచారం తీసుకోకుండా జ్వరపడ్డాను. దాని నుంచి తిరుగుబాటు వచ్చింది. దాన్ని నేను ప్రభువుకు అప్పగించాను. నాకు వెంటనే అర్థమైంది. నేను ప్రభువుని అడిగాను, ప్రభువా నన్ను క్షమించి ఈ దుర్నీతి కార్యంలో మరలా నేను చేయబెట్టకుండా సహాయం చేయమని అడిగాను. ప్రభు దాన్ని అణిచాడు. తర్వాత సంగతి. కొన్ని సందర్భాల్లో మనం రక్త సంబంధీకుల పేరిట, సహవాసం పేరిట, స్నేహితుల పేరిట చెడును గార్డు చేయటానికి ప్రయత్నం చేస్తాం. చెడు దానిలో మన భాగస్వామ్యాన్ని అంగీకరించేస్తుంటాం. అది మంచిది కాదు. And let me not eat of their delicacies. వారి రుచిగల పదార్థాలు నేను భుజించకుందును కాక. కొన్ని విందు రాజకీయాలు ఉంటాయి. కొన్ని విందు రాజకీయాలు ఇవి దైవ సేవకుల్లో కూడా ప్రవేశించాయి, సంఘాల్లో కూడా ప్రవేశించాయి. అంటే రుచిగల భోజ్యముల చేత ఒక చోట చేరి సంఘానికి, క్రీస్తుకు, క్షేమాభివృద్ధికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి చర్చా స్థలాలు, అటువంటి వాటికి దూరంగా ఉండాలి. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి తైలాభిషేకమును త్రోసివేయకుందును గాక. వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేస్తూ ఉన్నాను. చూడండి, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, ఉపకారము, మేలు. Let a righteous man strike me, it is a kindness. Let him rebuke me, it is oil for my head. Let my head not refuse it. At my prayer is continually against their evil deeds. నీతిమంతులు గద్దించటం మనకు ఎప్పుడూ ఉపకారమే. చాలామందికి గద్దింపు నచ్చదు. గద్దింపు తైలాభిషేకం. నీతిమంతుని గద్దింపు తైలాభిషేకం. అతడు కోపపడుట నీ ఉపకారానికి కారణమవుతుంది.
చూడండి, ఆ కోపం వెనుక, నీతిమంతుని కోపం వెనుక నీతి ఉంటుంది. కనుక దేవుని యొక్క బిడ్డలు నిన్ను గద్దించుట నీకు మేలు. నాతాను దావీదును గద్దించాడు. దావీదు వెంటనే పశ్చాత్తాపడ్డాడు. ఊరియా విషయంలో నాతాను గద్దించాడు, దావీదు లోబడ్డాడు. సమూయేలు గద్దింపునకు సౌలు లోబడలేదు, పర్యవసానం అనుభవించాడు సౌలు. గద్దింపును స్వీకరిద్దాం. పర్టికులర్గా దైవజనుని యొక్క గద్దింపు, విశ్వాసి అయిన ప్రియ సహోదరుని యొక్క గద్దింపు నీకు ఒక భద్రతనిచ్చేదే, చల్లనిది, అనుభవం మంచిది. కనుక ఆ గద్దింపును తిరస్కరించొద్దన్నాడు. వారి న్యాయాధిపతులు కొండపేటి మీద నుండి పడదోయబడుదురుగాక. కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరిస్తున్నారు. ఒకడు భూమిని దున్నుచు దాన్ని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదరి ఉన్నవి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూస్తూ ఉన్నాయి. నీ శరణుజొచ్చాను, నా ప్రాణము ధారపోయవద్దు. నా నిమిత్తము వారు వడ్డిన వల నుండి, పాపము చేయు వారు ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడము. నేను తప్పించుకుని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకుందురుగాక. 6వ వచనం నుండి 10వ వచనం వరకు చదివాను కదా. వారి న్యాయాధిపతులు పడద్రోయబడతారన్నాడు. న్యాయాధిపతులు ఎందుకు పడద్రోయబడతారు? వారి న్యాయాధిపతులు దుష్టులను దుష్టులుగా గుర్తించని న్యాయాధిపతులు. న్యాయము విషయములో రాజీ పడినటువంటి వారు పడద్రోయబడతారు. అందుకే ప్రజలు దావీదును అనుగ్రహించారు, అంగీకరించి వెంబడించారు. ఒకడు భూమిని దున్నుచు పగలగొట్టినట్లు ఎముకలు పాతాళమున చెదిరి ఉన్నవి. బ్రతుకున్నాడు, అతని శరీరంలో ఎముకలు ఉన్నాయి, మరి పాతాళాన చెదిరి ఉన్నాయి అంటాడేమిటి? తన దీన స్థితిని అలా వర్ణిస్తున్నాడు. పాతాళాన చెదిరిన ఎముకలు అంటే బాడీ డికే అయిపోయిన తర్వాత ఎముకలు స్కాటర్ అయిపోతాయి చూశారు, అట్లాంటి అనుభవం.
ఎముకలు గూడుగా ఉండి పటిష్టంగా ఉన్నది బలాన్ని సూచిస్తుంది. ఎముకలు విసిరివేయబడిన అనుభవము చెదిరిపోయిన బలాలను సూచిస్తోంది. నా కన్నులు నీ వైపు చూస్తున్నాయి, నా యొద్ద బలమే మాత్రం లేదు దేవా, బలము చెదిరిన వాడిగా ఉన్నాను కనుక నన్ను బలపరచుమని ప్రార్థిస్తున్నాడు. పాపము చేయువారు ఉచ్చులు కట్టి ఉన్నారు నా పట్ల, వారు వలలు ఒడ్డారు, తప్పించయ్యా, కాపాడు. భక్తుడు ఎందుకు ఇన్నిసార్లు ప్రార్థిస్తున్నాడు? అతని చుట్టూ ఉన్న పరిస్థితులు అతనిని బందీగా చేస్తున్నాయి. పారిపోయే సావకాశం, తప్పించుకునే సావకాశం లేనటువంటి పరిస్థితుల్లోకి వెళుతున్నాడు. అందువలన దేవుని ప్రార్థిస్తున్నాడు. తానైతే తప్పించుకుపోతున్నాడట, కానీ భక్తిహీనులైతే పట్టుబడిపోతున్నారట. ఎవరైతే ఉరులు వడ్డారో వాళ్ళు పట్టుబడుతున్నారు. ఎవరి కొరకు ఉరి వడ్డబడిందో అతడు తప్పించుకుంటున్నాడు. కారణము మొదటి వచనమే, నేను నీకు మొరపెడుతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో, త్వరపడి రాదేవా, నన్ను అంగీకరించు, నా ప్రార్థన నైవేద్యంగా స్వీకరించు. సోదరుడా, సోదరి, ప్రభువు యొక్క వాక్యం మన ఆత్మీయ జీవితాలను సరిచేసుకోవటానికి ఇవ్వబడుతోంది. మనము పాపము విషయము బహు జాగ్రత్తగా ఉండాలి. హృదయం పాపం చేయమని తొందర పెడుతుంది, శరీరం పాపం కొరకు అరులు జాస్తుంది, నీ ఆత్మ పాపం విషయం వేదన పడుతుంది. ఇది రక్షించబడిన వారి స్థితి. కనుక ఆత్మచేత శరీర క్రియలను చంపటం మనం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఆ విధంగా చేస్తామో దేవుని యొక్క ఆశీర్వాదము మన జీవితాలపైన అనుగ్రహించబడుతుంది. సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము ముగిస్తూ నేను మనవి చేస్తున్నాను. ఏ పాపము నిన్ను ఏలనీయవద్దని నీ హృదయాన్ని కట్టడి చేసుకోనమని మనవి చేస్తున్నాను. నీ నోటి మాట, నీ కంటి చూపు, నీ హృదయ ధ్యానం, ఇవి క్రైస్ట్ సెంటర్డ్, వర్డ్ సెంటర్డ్గా ఉండేటట్లుగా శ్రద్ధ తీసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబము ఏలూరు విద్యానగర్ వాస్తవ్యులు కుంకాల నాన్సీ కిరణ్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు కుంకాల ఆరోగ్యరాజు గారు, నీలావతి గారు, మరియు ఆకాష్ కిరణ్ సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభువ, అక్టోబర్ మాసంకై ధన్యవాదాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన నాన్సీ కిరణ్ గారు, ఆకాష్ కిరణ్ గారు, నీలావతి ఆరోగ్యరాజు గారులకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ బిడ్డలను ఆశీర్వదించమని వేడుతున్నా. మీ దివ్య హస్తాలకు మమ్మల్ని సమర్పించుకుంటున్నా. ఈ మాసమంతా ఎపిసోడ్ సహకారులను పంపించమని ప్రార్థన చేస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడయుండును గాక. ఆమేన్.